ఘటి శంభుని ఇంట వయ్యాలో పుట్టే గౌరమ్మ వయ్యాలో ఘటి శంభుని ఇంట పుట్టే గౌరమ్మ వయ్యాలో పుట్టుత గౌరమ్మ వయ్యాలో ఏమేమి కొరే పుట్టుత గౌరమ్మ వయ్యాలో ఏమేమి కొరే వయ్యాలో కుట్టుగుట్టని వయ్యాలో కుంకుమ పెట్టే వయ్యాలో కుట్టుగుట్టని రైఖవుయ్యాలో కుంకుమ పెట్టె వయ్యాలో నిలువుట వియ్యాలో తానే కోరింది నిలువు నిలువుట వియ్యాలో తానే కోరింది వియ్యాలో అద్దంలో చూసింది వియ్యాలో పక్కున్న నవ్వింది వియ్యాలో అద్దంలో చూసింది వియ్యాలో పక్కున్న నవ్వింది వియ్యాలో ఏమి చూసినవి వియ్యాలో వేయ్యాలో సోద్య జగౌరి వియ్యాలో ఏమి చూసినవి వియ్యాలో వేయ్యాలో సోద్య జగౌరి వియ్యాలో నేను చూసి నగలేదు ఉయ్యాలో ఓ ఎడ్డి శివుడ నేను చూసి నగలేదు ఉయ్యాలో ఓ ఎడ్డి శివుడ వయ్యాలో నవీనా కర్ణమేమి వేయలో నిజముగా చెప్పమానే వేయాల నవీనా కర్ణమేమి వేయలో నిజముగా చెప్పమానే వయ్యాలో తెల్లని గుడ్లకే వయ్యాలో తెచ్చని కోపాలు వేయాల తెల్లని గుడ్లకే వయ్యాలో తెచ్చనే కోపాలు వేయాలలో కుడిమిస ముడి పెట్టి గుడ్లు ఎర్రజెం వేయ్యాలో కుడిమిస ముడి పెట్టి వేయాలో గుడ్లు ఎర్రజెం అప్పుడు గౌరమ్మ వయ్యాలో ఏమంటా ఉంది వెయ్యాలో అప్పుడు గౌరమ్మ వయ్యాలో ఏమంటా ఉంది వెయ్యాలో గుమ్మడికాయల వలె వేయలో నీ కాని గుడ్లు వేయాలో గుమ్మడి కాయల వలె నీ కాని గుడ్లు వేయాల మూల గురుజు ఉయ్యాలో నీ ముక్కు గలదు వయ్యాలో మూల గురుజు వాళ్ళెయ్యాలో నీ ముక్కు గలదు వయ్యాలో పాత చాట్ల వాళ్ళె నీ చెవులు గలవు వేయాలలో పాత చాట్ల నీ చెవులు గలవు వేయాలలో నేను చూసిన వీటి ఉయ్యాలో ఓ శివుడా నేను ఉయ్యాలో నేను చూసిన విధి వేయలో శివుడా నేను వయ్యాలో దుడ్డె కొమ్ముల వాలే ఉయ్యాలో దుంప జడలు వేయాలలో దుడ్డె కొమ్ముల వాలే నీ దుంప జడలు వేయాల బర్రె కొమ్ముల వాళ్ళె వయ్యాలో నీ పల్ల జడలు వేయ్యాలో బర్రె కొమ్ముల వాలె వయ్యాలో నీ పల్ల జడలు వయ్యాలో పులితోలు వస్త్రం వయ్యాలో భూత పూషణ పేరు పులితోలు వస్త్రం బు భూత పూషణ పేరు వేయాల నీ కన్నా సక్కాన వయ్యాలో తెచ్చేనే గౌరి నీ నీకన్నా సక్కన వయ్యాలో తెచ్చేనే గౌరీ వేయ్యాలో ముత్తుంబు గంట నవ్వాలో భుజము పైన నవ్యాలో ముత్తుంబు గంట నా వలో భుజము పైన నా ఉయ్యాలో పందుము ము శంకము ఓ భుజము పైన ఉయ్యాలో పందుము ము శంకము ఓ భుజము పైన సంచార కుప్పెర ఉయ్యాలో సంకనా వేసిన సంచార కుప్పెర ఉయ్యాలో సంకనా వేసినే అవి చూసి నవి తినేవియాలో ఊ శివుడా నేను ఇయ్యాలో అవి చూసి నవి తినేవియాలో ఊ శివుడా నేను ఇయాలో నాగు పాముల నడికట్లు కట్టే ఉయ్యాలో నాగు పాముల తెచ్చి నడికట్లు కట్టే ఉయ్యాలో జర్రిపోతుల తెచ్చి వేయాలో జంజరాలేసే ఉయ్యాలో జర్రి పోతుల రచ్చి వేయాలలో జంజరాలేసేవు అవి చూసి నవ్వి తినే ఓ శివుడ నెను అవి చూసి నవ్వి తినే ఓ శివుడ నెను